Hi friends, welcome back to our channel sruthi Reddy collection. ఇంకా వీడియోలోకి వస్తే స్టార్టింగ్ స్టార్టింగ్ ఇంకెక్కడికో వెళ్తున్నట్లు కనిపిస్తున్నాం కదా. అవునండి, వెళ్తున్నాము. మేమైతే దేవనహల్లి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాము. సో ఎయిర్పోర్ట్కి వెళ్ళడం కూడా నేనైతే ఫస్ట్ టైం అండి. కొంచెం క్యూరియాసిటీగా కొంచెం ఎగ్జైట్మెంట్గా కూడా ఉంది. ఎవరికైనా ఫస్ట్ టైం చూస్తున్నామంటే అలానే ఉంటుంది కదా అండి, ఎవరికైనా ఏదైనా ఎలా ఉంటుందో ఏమో అనేది. సో నాకు కూడా అదే ఫీలింగ్లో ఉన్నా. ఇంకా మేమైతే ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయినాము. ఇప్పుడైతే మేమైతే ఇక్కడ టెర్మినల్ వన్ అయితే దగ్గర అయితే ఉండాలి. సో ఎయిర్పోర్ట్కి వెళ్తున్నామంటున్నారు, ఏంటి విషయం, ఎక్కడికన్నా వెళ్తున్నారా ఏంటి అనేది కూడా చెప్పలేదు కదండి. చెప్తా ఆగండి ఆగండి. ఇంకా మేమైతే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం కదా అండి. సో మేమైతే టెర్మినల్ వన్ దగ్గర అయితే ఉండాలి కదా. సో ఇంకా అక్కడికైతే మేమైతే వెళ్ళాము. ఇంకా అక్కడైతే క్యాబ్ అక్కడికి వెళ్ళిన తర్వాత దిగేసామండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఒక్క రౌండ్ అయితే వేసి రాలి కదా అండి ఎయిర్పోర్ట్ అయితే. ఇంకా ఫస్ట్ టైం వస్తున్నాం కాబట్టి ఇంకా ప్రతిదీ చూడాలి కదా అండి. సో అలా అని ప్రతి స్టాల్ దగ్గర అయితే నేనైతే వెళ్ళేసాను. ఎక్కడ ఫుడ్ ఎంత ఉంది, ఎంత కాస్ట్ ఉంది. ఇప్పుడు బయట మనం వినడం ఎయిర్పోర్ట్లో ఎక్స్పెన్సివ్ అని అయితే తెలుసు, విన్నాము కూడా. కానీ మనం మనం చెవులారా విని మన కళ్ళారా చూస్తే అదొక తృప్తి అంటారు కదా, అంటే తెలుసుకుంటే అది ఇంకా కొంచెం ఇది కాబట్టి. సో ఇంకా అలా అని మేము ప్రతి ఒక్క స్టాల్ దగ్గరికి పోయి ఫుడ్ ఎంత కాస్ట్ ఉంటుంది, ఎలా ఉంటుంది అని అయితే ప్రతి ఒక్కరి దగ్గర అయితే నేను తిరిగేశాను. నాకు ఒకటి అర్థమైంది, ఇదైతే ఫుడ్ ప్రతిదీ కాస్ట్లీనే అండి, ఎక్స్పెన్సివ్గానే ఉంది. అలాగే ఎందుకు ఇన్నిసార్లు ఎక్స్పెన్సివ్ అన్నానంటే మేమైతే వాటర్ బాటిల్ అయితే మర్చిపోయినామండి. సో అక్కడ హాఫ్ లీటర్ బాటిలే సెవెంటీ రూపీస్ అనిపించింది. ఇంట్లో ఒక వాటర్ బాటిల్ తెచ్చుకొని ఉంటే సరిపోయిండేది, హాఫ్ లీటర్ బాటిల్కి సెవెంటీ రూపీస్ అనవసరము అనిపించింది. ఇంకా అలాగే ఇంక ఇక్కడ వస్తూ వస్తూ ఈ టాయ్స్ అయితే కనిపించింది. ఇదైతే ఈ టాయ్స్ వచ్చాము, చాలా బాగున్నాయి టాయ్స్, అన్ని సాఫ్ట్ టాయ్స్ అనమాట. పిల్లలకైతే చాలా బాగుంటాయి. అలానే వెళ్ళాము, కానీ ఇంకా నాకు ఎక్కువ అనిపించేసి అయితే ఇంకైతే తీసుకురాలేదండి, చాలా ఎక్కువ అనిపించింది ఇక్కడైతే. ఇంకా అలా అని ఇంకా మేము ఇక్కడైతే ఏం తీసుకోలేదు. ఒక నందిని స్టాల్స్లో మాత్రం రీజనబుల్ అనిపించింది. అందుకని ఇంక అక్కడ నందిని స్టాల్స్లో మనకు బయట ఏమేమి దొరుకుతాయి, కానీ బయట దొరికేదానికంటే ఎయిర్పోర్ట్లో దొరికేవి చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇదైతే నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయి అక్కడ. సో ఇంకా అవైతే తీసుకున్నాము, తిన్నాము, ఆల్రెడీ ఇంటికి తెచ్చాము. అలాగే ఇంక ఇక్కడ బట్టలు అవున్నా కూడా ఎక్స్పెన్సివే, ఇంకన్నీ అలా కాస్ట్ ఎక్కువ ఉండడం వల్ల మేమైతే ఇంక ఇక్కడ ఏమీ కొనలేదు. ఒక నందిని స్టాల్స్లో అవే రీజనబుల్ అని చెప్పాను కదా అండి, ఇంకా అవైతే కొనుక్కున్నాము. ఇంకా అలాగే మంచిగా ఇక్కడైతే కాఫీ అయితే తాగాము. వచ్చాం కదా, ప్రశాంతంగా కూర్చొని అయితే కాఫీ తాగాము ఫస్ట్ టైం అయితే.
ఇంకా మీరు తినిండేది తాగిండేది ఇంక ఇదే సోది చెప్తుంటావా అమ్మా నువ్వు, మీరు వెళ్ళిండే అసలు విషయం ఏమో చెప్పమ్మా అంటున్నారా? వస్తున్నానండి, ఆ విషయంకే వస్తున్నా, ఆగండి ఆగండి. మేమైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళిండేది ఎక్కడికి వెళ్ళడానికి కాదండి, మేము ఎయిర్పోర్ట్లో వచ్చే వాళ్ళని కలవడానికి. ఇంకొక విషయం అండి, మేము విఐపీలను కలవడానికి వెళ్తున్నాం. వాళ్ళని కలవాలంటే ఒక బోకే అయితే తీసుకెళ్తాం కదా అండి, మేము అది కూడా ఇక్కడే తీసుకున్నాం. ఫైవ్ హండ్రెడ్ పడింది, వంద రూపాయలు పడేదైతే. అలా అయితే అందుకని ఇంకా ఇదంతా వివరించి అయితే చెప్తున్నాను. ఇంకా మీరేందమ్మా సోదే చెప్తున్నారు, మ్యాటర్ లేక రండమ్మా, ఎవరో వాళ్ళు చెప్పండి అంటున్నారా? వెయిట్ వెయిట్, అసలు మ్యాటర్ లేకైతే వస్తున్నానండి. ఇంకా వాళ్ళు ఎవరంటే మన ఆంధ్ర తెలంగాణలో వాళ్ళంటూ తెలియని వాళ్ళు చిన్న పిల్లల తాళ్ళ నుంచి తెలిసిండే వాళ్ళే అండి. ఆల్మోస్ట్ మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది ఎవరనేది, క్లూ అయితే వచ్చేసింది కదా అండి. సో మీకు కూడా ఇప్పుడు తెలిసింటే కామెంట్ చేయండి మేము ఎవరిని మీట్ అవుతున్నామో. వీళ్ళని కలవడం అయితే మా పర్సనల్ అభిమానం, ఇది ఎలాంటి రాజకీయ విషయం అలాంటిదైతే కాదండి. సో మీకు ఇప్పటికే మ్యాటర్ అయితే అర్థమైపోయి ఉంటుంది. ఇంకా వీళ్ళపైన మా అభిమానం చెప్పాలంటే లైఫ్లో వన్ ఆఫ్ the dream అనే చెప్పచ్చు. వీళ్ళని కలవడం, వీళ్ళతో కలిసి ఒక ఫోటో తీసుకోవాలని అనడము, అలాంటిది ప్రతి ఒక్క వ్యక్తిలో ఒక పర్సన్ని కలవాలి ఇలాంటిదైతే ఉంటుంది కదా. మాకు కూడా వీళ్ళపైన అదే అభిమానం ఉందండి. దాని గురించి నో కామెంట్స్ ఎవరు కూడా. ఇంకా వాళ్ళెవరో ఇప్పుడు వచ్చే టైం అయితే రెడీ అయిపోయింది. ఇంకా టూ మినిట్స్లో అయితే మీకైతే రివీల్ చేస్తున్నా. వాళ్ళెవరంటే ఆల్రెడీ ఇక్కడ చూసేస్తున్నారు కదా అండి, ఇప్పుడు అర్థమైపోయిందా మేము కలవడానికి వెళ్ళిండేది మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగనన్న గారిని, అలాగే వైఎస్ భారతి గారిని అయితే మేము కలవడానికి అయితే వెళ్ళాము. వాళ్ళైతే మమ్మల్ని నిజంగా అక్కడ కలిసేదానికి వీల్లేదు. వాళ్ళు కార్ ఎక్కి మరీ తర్వాత మమ్మల్ని చూసి దిగి వచ్చి మమ్మల్ని అయితే పలకరించారు. చాలా సంతోషం అనిపించింది. ఎంత బాగా అంటే అంత బాగా పలకరించారు. నిజంగానే జగనన్ననే తీసుకొని అయితే మాకైతే సెల్ఫీ అయితే తీశారండి. అంత బాగా పలకరించారు. వైఎస్ భారతి గారు కూడా అంతే, ఎక్కడి నుంచి వచ్చారు, జాగ్రత్తగా వెళ్ళండి అలా అన్నీ కూడా చెప్పారు. వాళ్ళకున్న టైంలో నిజంగా అక్కడ ఎవరిని కలవడానికి అయితే వీల్లేదు, అంత ఇదున్నా కూడా మమ్మల్ని అయితే కలిశారు. అందుకే నేను వీళ్ళపైన ఇంత అభిమానం ఉంటుంది. నిజంగా ఇక్కడికి వచ్చే ఇన్ఫర్మేషన్ కూడా ఎవరికి చెప్పరంట. ఎందుకంటే ముందుసారి ఇలా వస్తారని తెలియడం వల్ల చాలామంది క్రౌడ్ అయితే వచ్చేసారంట. అందరూ పుష్ చేసుకొని గాయాలు అలాంటివన్నీ జరిగాయంట. అది కూడా మాకి కర్ణాటక పోలీస్ వాళ్ళే చెప్పారు, ఇక్కడ కలవడం వీలుండదమ్మా, మీరు కూడా కలవడానికి వీలుండదు అని చెప్పారు. కానీ వాళ్ళు కారు ఎక్కిండే వాళ్ళు మమ్మల్ని అదే పనిగా ఇక్కడ మా కోసం వచ్చారని చూసి వాళ్ళు దిగి మమ్మల్ని మాట్లాడించారంటే అదేనేమో, ఇందుకే వీళ్ళకి ఇంత అభిమానం ఉంది. సో మీకు కూడా మాలాగా ఇలా జగనన్న అభిమానులు కనుక ఉంటే లైక్ చేసి కామెంట్ చేయండి. One of the dream my లైఫ్లో అయితే ఫుల్ఫిల్ అయింది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Bye bye.